తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడింది. ఏపీ తెలంగాణలో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. మధ్యాహ్నం వరకు ఎండుంటుంది, సాయంత్రానికి ఏక బిగిన వర్షం కురుస్తోంది. రెండు రోజులుగా ఇదే పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతున్నాయి. జూలై ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇరు రాష్ట్రాల్లో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, రెడ్ అలర్ట్ జారీ చేశారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని తెలుస్తోంది. పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన చేసింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దంటూ హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్కు సంబంధించినటువంటి వార్త ఇది. సోమ, మంగళవారం ఈ రెండు రోజులు కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ సూచించింది. జూలై ఇరవై నాలుగు నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని Amaravati వాతావరణ కేంద్రం అంచనా వేసింది. దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె నాగరత్నం తెలిపారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీసే అవకాశం ఉందని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణలో కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. గత నాలుగు రోజులుగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గురువారం సాయంత్రం మొదలై శుక్ర శనివారాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. హైదరాబాద్ నగరం పూర్తిగా చిగురుటాకులా వణికిపోయింది. నగరంలోని పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. తాజాగా రాష్ట్రానికి మరొకసారి వర్షానికి సంబంధించిన హెచ్చరిక జారీ అయింది. రాష్ట్రంలో నేడు రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆదిలాబాద్, మంచిర్యాల, కరీంనగర్, వరంగల్, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, మెదక్, పెద్దపల్లి, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు అలర్ట్ కూడా జారీ చేశారు. ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టుగా తెలుస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే దక్షిణ కర్ణాటక నుంచి దక్షిణ కోస్తాంధ్ర వరకు ద్రోణి కొనసాగుతుందని తెలుస్తోంది. సోమవారం రోజు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఈ విషయాన్ని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది.
విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ, గుంటూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచన చేశారు. వర్షం కురిసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు పడుతున్నాయి. రెండు రోజులు, మరొక రెండు మూడు రోజుల పాటు ఈ వర్షాలు ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎక్కడ ఎవరూ కూడా వర్షం పడుతున్నటువంటి సమయంలో చెట్ల కింద నిలబడవద్దు అంటూ హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో గత రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. రాబోయే మూడు రోజుల పాటు కూడా ఈ ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని చాలా స్పష్టంగా తెలు చెప్తున్నారు. దాంతోపాటు సముద్ర ప్రాంతాల్లో ఎవరైతే మత్స్యకారులు వేటకు వెళ్తారో వేటకు వెళ్ళకూడదు అంటూ కూడా సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. వాతావరణానికి సంబంధించిన అలర్టు పలు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంత జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇటు తెలంగాణలో హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి సమీప జిల్లాల్లో కూడా రాబోయే రెండు మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా గాలులు కూడా వీచే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఎందుకంటే ఎగువను కురుస్తున్నటువంటి వర్షాలకు అదేవిధంగా కిందకి రావడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మొన్న కురిసినటువంటి భారీ వర్షానికి హైదరాబాద్ పూర్తిగా ఒక చిగురుటాకులా వణికిపోయిన పరిస్థితి ఉంది. హైదరాబాద్లో చాలా కాలనీలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, చాలా ప్రాంతాల్లో కూడా హైదరాబాద్లో చినుకు పడితేనే పరిస్థితి కొంత దారుణంగా ఉంటుంది. అదే భీకరంగా వర్షం కురిస్తే రెండు మూడు గంటల పాటు ఏకబిగిన వర్షం పడితే చాలా ప్రాంతాలు కూడా భయ గుప్పిట్లో కాలం వెళ్ళదీసే పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో కూడా హైదరాబాద్లో ఇదే ఒక భయానకమైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ట్రాఫిక్ పూర్తిగా జామ్ కావడంతో పాటు పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైతే కనుక కాలనీలన్నీ కూడా ఆ జల దిగ్బంధం అయిపోయి కాలు బయట పెట్టలేనటువంటి సిచ్యువేషన్ చాలా సందర్భాల్లో కనిపించింది. మొన్న కూడా అదే పరిస్థితి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు రాబోయే మూడు రోజులు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల తెలంగాణ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా కోస్తా ఆంధ్ర తీరంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ మరొకసారి అలర్ట్ జారీ చేసింది. సోమ, మంగళవారం ఈ రెండు రోజులు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ సూచించింది. జూలై ఇరవై నాలుగు నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని Amaravati వాతావరణ కేంద్రం అంచనా వేసింది. దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.